Ravindrarao గారు అన్నారు ఇప్పుడే ఇక్కడికి వచ్చేటప్పుడు మా చిక్కాల రామన్న రాగానే చూపెట్టిండు, చెరువు చూసినావా అన్నాడు. చూసిన రామన్న ఏం సంగతి అంటే, చెరువు ఇక్కడనే కాదు, రాష్ట్రంలో ఇవాళ ఏ చెరువు చూసినా ఇదే పద్ధతుల్లో బ్రహ్మాండంగా నిండు కుండలాగా ఎక్కడికక్కడ బ్రహ్మాండంగా కనబడతా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడే ఈఎన్సీ గారు వెంకటేశ్వర్లు గారు వచ్చి వీడియో చూపెడుతున్నారు. సార్ పూర్తయిపోయింది కాళేశ్వరం, మీ ప్రాంతానికి గోదావరి నీళ్ళు వచ్చేసినాయి. అటు పైకెళ్ళేమో మల్లన్న సాగర్ నుంచి కుడెల్లి వాగు మీదకెళ్ళి అక్కడ ఒక చిన్న పొక్క కొట్టినాం, కొట్టంగానే అందులోకెళ్ళి బ్రహ్మాండంగా ఇవాళ అప్పర్ మానేరుకి నీళ్ళు వస్తున్నాయి. అది మాత్రమే కాకుండా దబ్బన ఇక్కడికెళ్ళి తీసుకోవాలనుకుంటే కూడా మన సిరిసిల్ల పక్కకే ఉన్న మిడ్ మానేరు ఏదైతే ఉన్నదో రాజరాజేశ్వర సాగర్, అక్కడికి వెళ్ళి కూడా నీళ్లు ఎత్తిపోసి బ్రహ్మాండంగా మల్కపేటలో పోస్తే, కోనరావుపేట మండలం మన జెడ్పీ చైర్మన్ గారి మండలం, మరి ఆ మల్కపేటలో పోస్తే ఆడికెళ్ళి సీదా ఎల్లారెడ్డిపేట మండలం సింగసముద్రం, ఆడికెళ్ళి మనకు ఇటు బట్టల చెరువు, బట్టల చెరువు నుంచి కిందికి సీదా అప్పర్ మానేరు దాకా మూడు వందల అరవై ఐదు రోజులు గంభీరావుపేట నెత్తి మీద నిండు కుండబెట్టినట్టు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు కానీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రహ్మాండంగా రైతులకు సాగునీరు కానీ డోకా లేకుండా ఇవాళ ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తయిపోయింది.